సికింద్రాబాద్ ఇటీవల ఎమ్మెల్సీ కవిత పట్ల తీన్మార్ మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలో తెలంగాణ జాగృతి విభాగం ఆధ్వర్యంలో తెలంగాణ మహిళా కమిషన్ చైర్ పర్సన్ నేరెళ్ల శారదను కలిసి ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్సీ కవిత పట్ల తీన్మార్ మల్లన్న చేసిన అసభ్యకర వ్యాఖ్యలపై మండిపడ్డారు. తెలంగాణలో మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదన్నారు. తెలంగాణ ఆడపడుచులను, మహిళలను అవమానించే విధంగా తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటలు తెలంగాణ మహిళా సమాజాన్ని కంటతడి పెట్టించినట్టు తెలిపారు. తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు.
ఆడకూతురు అంతా బయట నిలబడి ఇబ్బంది పడుతున్నామండి. షుగర్ ఉన్నారు, బీపీ ఉన్నారు, థైరాయిడ్ ఉన్నారు, నిలబడతారండి బయట. ఆర్డర్స్ అంతలే లోపలికి పోతున్నారు, నిలబడండి. నీడకి నిలబడతాము అంటున్నాను, నీడకి నిలబడతాము అంటున్నాం, పైకి పోతా అంటలేము.
స్మిత గౌడ్ అండి, నేను సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినాము. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మహిళలను కూడా ఈ రోజు కమిషన్ ఆఫీస్కి వచ్చింది. ఎందుకంటే తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలకి మేము ఖండిస్తూ ఈ రోజు ఇక్కడ కంప్లైంట్ చేయడానికి వచ్చినాము. మేము పొద్దున పది గంటల అయింది వచ్చి, ఇప్పుడు పన్నెండు అవుతుంది. కానీ మేడం ఇంతవరకు కూడా మాకు రెస్పాన్స్ లేదు. మమ్మల్ని లోపల కూడా కాలు పెట్టనిస్తలేరు. ఇంత ఎండలో కూడా ఇంతమంది మహిళలను నిలబడ్డాము. కనీసం మేము కర్టెసీ కూడా లేదు. ఇంతమంది ఆడవాళ్ళు వచ్చినారు కదా, సరే కనీసం లోపలికన్నా పిలవండి అనే మాట కూడా వస్తలేదు, లోపలికి పోనిస్తలేరు. ఇది ఎంతగానో న్యాయం అనేది మాకు అర్థం అవ్వట్లేదు. ఆయన ఒక ఆడబిడ్డని అంత పెద్ద మాట అన్నప్పుడు ఆమె కూడా ఒక ఆడమనే కదా, కమిషన్ మేడం కూడా ఒక ఆడమనే కదా, ఆమె కూడా వర్తిస్తుంది కదా ఈ మాట అన్నందుకు. ప్రతి ఒక్కరికి ఇంత మొత్తం దేశం మొత్తం ఎంతమంది ఆడపడుచులు ఉన్నారో అందరికి వర్తించే మాట అన్నాడు తీన్మార్ మల్లన్న. ఆ మాట ఎందుకు అన్నాడు, దేని గురించి అనాల్సి వచ్చింది? మే అక్క మా బీసీల గురించి కొట్లాడడం ఏమన్నా అన్యాయమా? కాదు కదా. బీసీల గురించి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో పోరాటం చేస్తుంది. నలభై రెండు శాతం వచ్చి మరి ఇంతకు ముందు ఎందుకు రాలేదు? ఇంతకు ముందు కూడా ధర్నా చేసింది అక్క బీసీల గురించి. మన ఆ రోజు నువ్వు ఎందుకు మాట్లాడలేదు? అమ్మ కవిత నువ్వు ఎందుకు ధర్నా చేస్తున్నావు బీసీల గురించి, నీకేం అవసరం అని ఎందుకు అడగలేదు అప్పుడు? ఇప్పుడు నువ్వు ఎందుకు అంటున్నావు? అంటే అక్కడ అక్కడ ఢిల్లీకి పోయి శాంక్షన్ అయ్యి వచ్చిన తర్వాత ఒక ఆడపిల్ల అయి ఉండి మా అందరి ఆడబిడ్డల గురించి కొట్లాడితే దానికి పండగ చేసుకుంటే తప్పే ఉంది. దేని గురించి తప్పని నువ్వు విమర్శించినావు అక్కని? కంపల్సరీ చేసుకుంటాం. అక్క ఒక్కరి గురించి బీసీ గురించి కొట్లాడలేదు కదా, ఎస్సీ గురించి కొట్లాడుతుంది, ఎస్సీ గురించి కొట్లాడుతుంది, ఎస్టీ గురించి కొట్లాడుతుంది. ఎందుకంటే ఆడపిల్లల గురించి ఆమె సపోర్ట్ చేసింది అక్క.
చేస్తున్నప్పుడు నువ్వు ఎట్లా నువ్వు విమర్శిస్తావు? దీనికి మేము ఈ రోజు మేడం దగ్గర మేము కంప్లైంట్ పెట్టడానికి వచ్చినాము. కంపల్సరీ ఆమె కంప్లైంట్ యాక్సెప్ట్ చేయాల్సిందే, తీన్మార్ మల్లన్నని జైలుకి పంపించాల్సిందే. అప్పుడు వెళ్ళేంత వరకు కూడా కంప్లైంట్ యాక్సెప్ట్ చేసి ఆయన జైలుకి పంపించే వరకు కూడా మేము ఇక్కడ నుంచి ఆడపిల్లలం ఎవరం కదిలేదు లేదు, కదలబోము కూడా. ఎంతవరకు అయితే అంతవరకు మేము తెగించడానికి రెడీగా ఉన్నామని.
ఈ రోజు తెలంగాణ జాగృతి మహిళలము మరియు తెలంగాణ ఆడబిడ్డలందరం కలిసి తెలంగాణ ఉమెన్ కమిషన్ ఆఫీసర్ కి ఫిర్యాదు చేయడానికి వచ్చినాం. ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఏదైతే కవితక్క గారి మీద అనుచిత వ్యాఖ్యలు, అంటే మహిళా లోకం కనీసం ఉచ్చరించలేని పదాలు ఏవైతే ఉపయోగించి తెలంగాణ ఆడబిడ్డలందరి ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఏదైతే మాట్లాడిందో, ఈ రోజు దాని మీద ఉమెన్ కమిషన్ ఆఫీసర్ కి ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చి ఆయన మీద యాక్షన్ తీసుకొని చర్యలు తీసుకోవాలి అని చెప్పి కోరడానికి వచ్చినాం. ఈ రోజు ఎంత దారుణంగా అంటే రాజకీయాలలో ఒక పరిమితి ఉంటుంది, ఎవరినైనా కూడా ఇష్యూ బేస్డ్ గా విమర్శించవచ్చు. కవితక్క గారు ఎప్పుడూ కూడా మాకు ఒకటికి రెండు సార్లు చెప్పేది ఏంటంటే, ఎప్పుడు కూడా పర్సనల్ అటాక్ చేయొద్దు, పర్సనల్ విషయాలలోకి పోవద్దు, ఇష్యూ బేస్డ్ మీదనే మాట్లాడాలి అని చెప్పేసి మా వ్యవస్థాపక అధ్యక్షురాలు మాకు అది నేర్పించింది. మేము ఎప్పుడు కూడా ఎక్కడ కూడా పర్సనల్ అటాక్స్ అనేది చేయలేదు. కవితక్క గారు ఏ రోజు కూడా తీన్మార్ మల్లన్న పేరు కూడా వాడలేదు. కానీ ఈ రోజు వాడు మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో తెలంగాణ ఆడబిడ్డలందరినీ కూడా కంటతడి పెట్టించే విధంగా. ఎందుకంటే ఒక ఆడబిడ్డ గడప దాటి బయటికి వెళ్ళి రాజకీయాలలో ఉన్నతమైన పదవులలో ఉండాలి అంటే KCR గారు పది సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న KCR గారి కూతురికే ఈ రోజు ఇంత అవమానం జరిగితే సాధారణ మహిళలము మా పరిస్థితి ఏంటిది అనేది ఈ రోజు మా ఇంట్లో క్వశ్చన్ మార్క్ కదా. ఆమెను చూసి రాజకీయాలలోకి వచ్చిన మహిళలను మేమంతా ఆమెను ఆదర్శంగా తీసుకొని తెలంగాణ ఆడబిడ్డలకి కట్టు బొట్టుకి సాంప్రదాయానికి బ్రాండ్ అంబాసిడర్ గా భావించే మేమందరము ఈ రోజు ఆమెకి ఇంత అవమానం జరిగితే ఇది ఆమె ఒక్కరికి కాదు, తెలంగాణ ఆడబిడ్డలందరికీ జరిగిన అవమానం. ఆ అవమానాన్ని, ఆ మాటని ఇప్పటికీ కూడా ఇంకా కూడా వాడు సర్దిద్దుకొని ఈ రోజు వరకు కూడా మేము తీన్మార్ మల్లన్న అనే సంబోధించినా కానీ ఇక సంబోధి సంబోధించుకోరాదు అనే అదే ప్రసక్తే లేదు. ఎందుకంటే మా కడుపు రగిలిపోతుంది. ఇప్పటికీ కూడా ఆ మాటని వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పి కనీసం తెలంగాణ ఆడబిడ్డలు వదిలేస్తాం, పోనీ వాడి పాపని వాడు పోతున్నారు, కానీ ఇప్పటికి కూడా సమర్థించుకొని దాన్ని తెలంగాణ భాషా యాసకి, తెలంగాణ సాహిత్యానికి, తెలంగాణ సామెతలకు ముడిపెడుతుంది. కానీ తెలంగాణ ఆడబిడ్డలని తెలంగాణ సమాజం ఎట్లా గౌరవించుకుంటుంది? ఇంటికి పెద్దన్నైనా ఇంటికి చిన్న చెల్లైనా కూడా కాలు మొక్కే సంస్కృతి తెలంగాణ సంస్కృతి. అన్నైనా ఆడబిడ్డను గౌరవించుకుంటాడు. కానీ ఈ రోజు నువ్వు మాట్లాడిన మాట ఇది తెలంగాణ సాహిత్యానికి ముడిపడుతుంది. తెలంగాణ జాగృతి, తెలంగాణ భాష కోసం, యాస కోసం, తెలంగాణ రాకముందు నుండి కొట్లాడిన మాకు తెలియదా తెలంగాణ భాష ఏందో? మా తాత ముత్తాతల కాలం నుండి చూస్తున్నాం. ఏ రోజు కూడా ఏ ఆడబిడ్డను కూడా బాధ పెట్టే విధంగా కానివ్వండి, ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా కానివ్వండి తెలంగాణ భాష ఉండదు. ఈ రోజు మేము తీన్మార్ మల్లన్నని డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా నువ్వు బేషరతుగా కవితక్క గారికి క్షమాపణ చెప్పాలి. చెప్పే వరకు ఊరుకో.